తులారాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో రాహు, బుధ, శనులు, సప్తమంలో చంద్రుడు. అద్భుతమైన వ్యాపార యోగం ఉన్నది. వ్యాపారంలో ఎంత కష్టపడితే అంత విజయం లభిస్తుంది. బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుని వాటిని చక్కగా అమలు చేయండి. గొప్ప లాభాలు గడిస్తారు. విజ్ఞానపరమైన అభివృద్ధి లభిస్తుంది. పోటీ ప్రపంచంలో నిలబడి కాలానికి తగ్గట్టుగా పనిచేస్తారు. మీ కృషి పది మందికి తెలుస్తుంది. మనోబలంతో పనిచేయడం ద్వారా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే క్రమంలో తొందరపడవద్దు, మోసపోవద్దు. ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. మొహమాటంతో ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. ఎవరినీ నమ్మవద్దు. మిత్రుల సహాయం అవసరం. దగ్గర వారితో శాంతంగా ఉండాలి. ఆవేశానికి గురి కాకుండా పనిచేస్తే ఆపదల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో జాగ్రత్తలు పాటించండి. నమ్మకంగా పనిచేయండి. నేను సాధించగలను అనే విశ్వాసంతో ముందుకు సాగండి. ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా పట్టుదలతో మీ కార్యములని మీరు పూర్తి చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. పట్టు విడుపుల అవసరము. వారం మధ్యలో ఒక పనిలో విజయం లభిస్తుంది. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోండి. వారాంతంలో మేలు చేకూరుతుంది.